హాయ్ అండి, ఈరోజైతే ఒక మంచి హెల్దీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీతో షేర్ చేస్తున్నాను. దోశలే చూపించి హెల్దీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటున్నారేమో అనుకుంటున్నారా? ఇవైతే నార్మల్ దోశలు కాదు. బేసిక్గా మనం దోశ అంటే బియ్యము అలాగే మినపప్పుతో చేస్తాము. ఇవి అలా కాదు, ఎవరైనా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన దోశ. ఇక్కడైతే నేను మిల్లెట్స్తో చేస్తున్నాను. ఇక్కడ పేరు ఉంది కదా, ఒకేసారి బల్క్గా తీసుకుంటే అక్కడ షాప్లోనే మనకి మిస్ అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా రాస్తారండి. ఎస్ఎం అంటే సాములు అన్నట్టు, అరికెలు, కొర్రలు, సాములు ఉంటాయి కదా, ఆ విధంగా అండి. చాలా చాలా మంచి ఫైబర్ ఉంటుంది. 90% ఇందులో ఫైబర్ ఉంటుంది. ఫస్ట్ మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూ వస్తే ఖచ్చితంగా చిన్న చిన్న వార్మప్ చేస్తూ నెక్స్ట్గా ఏం చేస్తాము, ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలి. సో 30 ఇది వచ్చేసి చిన్న పిల్లలు కూడా తినొచ్చండి, మంచి ఫైబర్ ఉంటుంది. పిల్లలకు కూడా ఫైబర్ కావాలి కదా, ఎస్పెషల్లీ ఫైబర్ ఎందుకు ఇస్తామంటే వాళ్ళకి మోషన్ ప్రాబ్లమ్స్ ఇలాంటి స్టమక్ అప్సెట్స్ ఏమైనా ఉన్నా కూడా అవి క్లియర్ చేస్తాయి అన్నట్టు. ఇంకా మనకైతే ఏంటంటే లైట్ ఫుడ్, పెద్దవాళ్ళకి ఫ్యాట్ ఎక్కువ లేని ఫుడ్ కావాలంటే ఫైబర్ ఎక్కువ తీసుకుంటాము. రైస్ బదులు 100కి 200% బెస్ట్ ఆప్షను. ఈవెన్ నా ఉద్దేశంలో అయితే బ్రౌన్ రైస్ కన్నా ఈ మిల్లెట్సే బెటర్ అని చెప్తానండి నేను. సో ఖచ్చితంగా మీరు కూడా ఏ సూపర్ మార్కెట్లోనైనా ఇప్పుడు దొరుకుతున్నాయి, దొరకని ప్లేస్ అంటే ఏం లేదు, అంత బాగా ట్రెండ్లో ఉన్నాయి. ఇంక ఇక్కడైతే ఎప్పుడు అంబలి జావా టైప్ లాగా కాకుండా ఇడ్లీ దోశలాగా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే దోశలాగా చేస్తున్నాను. మార్నింగే నానబెట్టేసుకుంటున్నాను, 8 అవర్స్ నానాలి. 2 టీ గ్లాసు తీసేసుకున్నాను నేను సాములు, హాఫ్ గ్లాసు మినపప్పు తీసుకొని కొంచెం శనగపప్పు మంచిగా 8 అవర్స్ నానిపోయిన తర్వాతకి నైటే మనం మిక్సీ పట్టేసి ఈ విధంగా ఫర్మెంటేషన్ చేసుకోవాలన్నట్టు. నెక్స్ట్ డేకి మంచిగా ఫర్మెంట్ అయిపోయింది. ఓన్లీ 1 డేకి మాత్రమే చేస్తున్నాను నేను. డైలీ ఇలా తిన్నా కూడా మనకేం ఉండదు, ఇంకా రొటీన్గా అయిపోతుంది డే. కొంచెం మంచిగా అంబలి లైట్గా స్టమక్ ఎప్పుడు కూడా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే నేను చెప్పేది, ఎస్పెషల్ ఫ్యాట్ కంట్రోల్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ప్రతిరోజు నైట్ ఈ మిల్లెట్స్ని ప్రిఫర్ చేయండి. మంచిగా దోశలు 2 ఇడ్లీలాగా వేసుకోండి, హెవీగా తినొద్దు. ఆ పొట్టలు తగ్గాలంటే కడుపు నిండా అస్సలు నైట్ టైంలో తినకూడదు. పీకల్లాగా అంటే గొంతులోకి వస్తుంది చూడండి, అలా తినకూడదు. మనకి ఎప్పుడు కూడా నైట్ పడుకునేటప్పుడు స్టమక్ ఖాళీగానే ఉండాలి. ఇంకా ఒక 5-6 ముద్దలు ఉన్నది అన్నప్పుడు స్టాప్ చేయాలండి ఆ విధంగా. సో ఇక్కడైతే నేను ప్లెయిన్ దోశలు వేస్తున్నాను. నేను చేసే చట్నీ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. కొంచెము పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి చేస్తాను అన్నట్టు, తిక్కగా చేస్తాను. మళ్ళీ పిల్లల బాక్స్కి పెడుతున్నాను కాబట్టి అటు ఇటు బాక్స్లోకి కదలకుండా. సో ఇంకా అదైతే నేను ప్లెయిన్గా దోశలు వేసాను. ఇదైతే ఇంకా మంచిగా బటర్ కారం దోశ వేస్తాను. కారం దోశ కూడా బాగా అంటే కారం స్పైసీగా తినే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి ఈ దోశ.
సో మా హస్బెండ్ కోసం అయితే ఈ విధంగా వేస్తున్నాను. ఒక 2-3 తిన్నామంటే హాయిగా ఉంటుంది. నైటు హెవీ ఫుడ్ తినడం కన్నా లైట్ ఫుడ్ తింటే మనకు కూడా చాలా హాయిగా ఉంటుంది. మిల్లెట్స్తో ఖచ్చితంగా కొన్ని రెసిపీస్ నేను వీడియోలో పెడతాను, ఫాలో అవ్వండి. ఈరోజు అయితే నేను మంచిగా దోశలు ఎలా చేసుకోవాలని, నెక్స్ట్ అయితే ఇడ్లీలు ఎలా చేసుకోవాలి, ఊతప్పం ఇవన్నీ చూపిస్తాను. ఓకేనా?